Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు 4 బ్లౌజెస్ అండి, వితౌట్ లైనింగ్ బ్లౌజెస్. చాలా తక్కువ టైంలో ఏ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి, ఈ మెథడ్లో కటింగ్ అయితే చేస్తే చాలా తక్కువ టైంలో బ్లౌజులు అనేవి మనం కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, కేవలం 15 మినిట్స్లో ఈ 4 బ్లౌజెస్ అనేవి మనం చాలా సింపుల్గా కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో దానికోసం నేను మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూడండి. సీనియర్స్ అయినా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఫాస్ట్గా తక్కువ టైంలో ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూడండి. నేనైతే ఈ మెథడ్లో ఫాలో అవుతాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, తక్కువ టైంలో ఏ విధంగా మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా నీట్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. చూడండి, ఫస్ట్ ఇది 2/2 ముక్క అనమాట, 80 పాయింట్లు బిట్టు. సో ఇదైతే పరుచుకొని కింద ఒక లైన్ అయితే గీసుకున్నాను. ఇది వచ్చేసి కింద ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ కోసం అనమాట. అలాగే ఇది ఖర్చు కోసం 3 లైన్స్ కొట్టాను కదా, కన్ఫ్యూజ్ అవ్వకండి.
చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది మనం చేసేసుకున్నామండి. చూడండి, ఫస్ట్ నేను కొట్టిన లైన్ అయితే మనకి నడుంకి వచ్చేసి నడుం పట్టి వేస్తాం కదా, సో దానికోసం అనమాట. చూడండి, అందుకని చెప్పి ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే బ్లౌజ్ వచ్చేసి పైన పొడవు అయితే మార్క్ చేసుకున్నాను. అలాగే బ్యాక్ డాట్ కోసం 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చంక చూడండి, ఇప్పుడైతే లైన్స్ అయితే గీస్తున్నాను. చూడండి, ఆది బ్లౌజ్ అయితే నేను తీసేసాను. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర ఇలా నేను మార్క్ చేసుకొని పైనుంచి కిందకి ఒక బాక్స్ షేప్ అయితే నేను గీసేసి రౌండ్ షేప్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. అంతే, నెక్ అన్ని చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చంక దగ్గర మనం పైన ఎంత ఉందో కింద కూడా అంతే ఉండేలాగా ఇట్లా స్కేల్తో అయితే చూసుకుంటున్నాను. స్కేల్ మీద కూడా మెజర్మెంట్స్ ఉంటాయండి, సో దాని ద్వారా నేను అలా చూసుకున్నాను అనమాట. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి సైడ్ అనమాట, మనకి సైడ్ జాయింట్. సో టోటల్గా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. ఒకసారి ఇక్కడ చూసుకుంటున్నాను ఎక్స్ట్రా ఏమన్నా ఉందా అని. కరెక్ట్గా అయితే ఉంది, ఎక్కువ తక్కువలు ఏం రాలేదు ఫ్రెండ్స్, కరెక్ట్గా ఉంది. ఈ విధంగా కటింగ్ చేసుకోవడం వల్ల చాలా సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. అలాగే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఈ విధంగానే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది చేస్తాను. చూడండి, ఇలా మడిచి హెమ్మింగ్ చేసుకోవాలి మనం. కింద వచ్చేసి మడిచి నేను బ్యాక్ డాట్స్ అనేవి వేస్తాను. ఇంకా ఎక్స్ట్రాగా నడుం పీస్ అనేది నేను ఎక్స్ట్రా వేయనండి.
ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. ఇది వచ్చేసి కింద కోరంచులు అనేవి తిన్నగా ఉండవు కదా, అందుకని ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టి. ఇది 2/2 జాకెట్ ముక్క కాబట్టి మనకి హెమ్మింగ్ కోసం కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. చివర మడుచుకొని హెమ్మింగ్ అయితే చేసుకోవడం కోసం. అలాగే బ్లౌజ్ పొడవు దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే హ్యాండ్ వెడల్పు చంక దగ్గర ఇలా మార్క్ చేసుకొని బ్లౌజ్ని అయితే తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఏ విధంగా ఉందో అదే విధంగా స్కేల్తో లైన్ అయితే గీసేస్తున్నాను. అలాగే హ్యాండ్ కర్వ్ షేప్ అనేది నేను ఇలా డ్రా చేశాను. ఇంతే, చాలా ఈజీగా సింపుల్గా హ్యాండ్స్ కటింగ్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇది ఖర్చు కోసం. సో ఇక్కడ డాట్ ఒక టక్ అయితే ఇస్తున్నాను. టోటల్గా మనకి హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్లో అయితే తీస్తున్నాను చూడండి. ఇలా హ్యాండ్ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు సెంటర్గా పడుతుంది కదా, సెంటర్ దగ్గర 3/4 ఇంచుకి అయితే నేను ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఈ విధంగా తీస్తున్నాను చూడండి, ఇలా రావాలి. సో అంతే, మనకి హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం. బ్యాక్ పార్ట్ ఒక 2 ఇంచెస్ దగ్గర కింద ఫోల్డింగ్ అయితే చేసి క్రాస్గా ఉండేలాగా చూసుకొని మనకి బ్యాక్ పార్ట్ అనేది ఇలా పరుచుకుందాం ఫ్రెండ్స్. ఎలా పరుచుకుంటే మనకి అతుకులు అనేవి పడకుండా పర్ఫెక్ట్గా వస్తుందో చూసుకొని పరుచుకోవాలి. సో ఇప్పుడు నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అవుట్లైన్స్ అనేవి గీసేస్తున్నాను. ఇది వచ్చేసి స్కేల్తో గీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. అలాగే కింద పొడవు కూడా ఇలా చేసిన తర్వాత నేను బ్యాక్ పార్ట్ అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో నేను ఉక్సులు అయితే చూసుకుంటున్నాను. ఉక్సుల వైపు మెడ అయితే చూసుకుంటున్నాను, ఫ్రంట్ నెక్ అనమాట. సో ఇలా వచ్చింది ఇంతవరకు. అలాగే ఒక 4 ఉక్సుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను, అంటే ఉక్సులు కాజా పట్టీ కోసం అనమాట. మనకి మొత్తం జాకెట్లో 5 ఉక్సెస్ ఉంటాయి కదా, 4 ఉక్సులు అయితే తీసేసుకున్నాను పొడవు. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ డాట్ వచ్చేసి ఆది బ్లౌజులో ఇచ్చిన మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో అంతే అయితే చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్ అనమాట ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కరువు అయితే నేను డ్రా చేశాను చూడండి. ఇప్పుడు వచ్చేసి 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మెయిన్ డాటు. ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఉక్సులు పట్టి దగ్గర నుంచి 2.5 పెట్టుకోవాలి. అలాగే డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ అనమాట. అలాగే డాట్ పొడవు కూడా 2.5 ఇంచెస్ అయితే నేను మార్క్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుందండి ఫ్రంట్ పార్ట్ అనేది. అలాగే ఇది వచ్చేసి 2 ఇంచెస్ ఉంది ఉక్సుల వైపు డాటు. అలాగే చంక వైపు డాటు కూడా మనకి 4 ఇంచెస్ అయితే వచ్చేసింది. సో టోటల్గా మనకి మెయిన్ ఫ్రంట్ వైపు డాట్స్ అని ఈ విధంగా మార్క్ చేశాను.
చూడండి, అలాగే సైడ్ జాయింట్ అనమాట. సైడ్ జాయింట్ ఒకసారి చూసుకొని ఇక్కడికి వచ్చింది, ఇలా మార్క్ చేసుకుంటున్నాను. టోటల్గా మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. కట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఎలాగా తొందరగా మార్కింగ్ అనేది పెట్టుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను, మీకు అర్థమవుతుంది. ఇలా చేయడం వల్ల టైం అనేది చాలా సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. తక్కువ టైంలో మనం ఎక్కువ బ్లౌజెస్ అనేవి కటింగ్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ 15 మినిట్స్లో 4 బ్లౌజెస్ అయితే నేనైతే కటింగ్ అయితే చేశాను. అది ఎలాగనేది మీరు ఈ వీడియోలో చూడండి. సో టోటల్గా ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్తో మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ అయితే నేను ఇలా పరుచుకున్నాను. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా షేప్ బెల్ట్ అనేది నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆది బ్లౌజ్ అయితే నేను ఈ విధంగా పరుచుకున్నాను. పరుచుకొని పొడవు ఎంత ఉందో చూసుకొని అలాగే ఖర్చుతో కూడా నేను డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను పైన ఖర్చుతో కూడా. సో ఇలా పెట్టుకొని మార్క్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే రెండోది కూడా నేను కటింగ్ చేస్తున్నాను. షేప్ బెల్ట్స్ అనేవి రెండు అనేవి కావాలి. సో అందుకని చెప్పి రెండోది కూడా నేను ఇక్కడ కటింగ్ అయితే చేస్తున్నాను. సో టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఆది బ్లౌజ్ మనం పెట్టి కటింగ్ చేసిన మిగిలినవి కూడా ఎలా కటింగ్ చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. బ్లౌజెస్ అనేవి ఒకరివే ఇవి. మామూలుగా 2/2 ముక్కలు అయితే 4 బ్లౌజులైనా ఒకసారి పరుచుకొని ఒకసారి మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. కానీ ఇవి అలా డిజైన్ బ్లౌజెస్ కాబట్టి ఒక్కొక్క పీస్ ఒక్కొక్కలాగా మనకి ఎక్కువ తక్కువలు అనేవి ఉన్నాయి. సో అందుకని చెప్పి నేను సింగిల్ సింగిల్ పీస్ అనేది కటింగ్ అయితే చేస్తున్నాను. పెట్టుకొని మనం ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్లౌజ్ పీస్ బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టుకొని మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా మనం అనేది మార్కింగ్ ఎలా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల టైం అనేది చాలా సేవ్ అవుతుంది, త్వరగా అయిపోతుంది. 4 బ్లౌజెస్ అనేవి మనకి ఒక 10 or 15 మినిట్స్లో త్వరగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కటింగ్ అయిపోయింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకుంటే మనకి టోటల్గా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి పొడవు ఇలా చూసేసుకొని హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఎక్స్ట్రా అంతా కటింగ్ అయితే చేస్తాను నేను, ఎక్స్ట్రా ఏం ఉంచను. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకోవడమే.
ఏదైనా అడ్జస్ట్మెంట్ అనేది మనకి మెయిన్ ఫ్రెండ్స్, చాలా అవసరం. చూడండి, నేనైతే ఫస్ట్ చూసుకోకుండా ఇలాగైతే పరుచుకున్నాను. పరుచుకొని కటింగ్ చేసిన తర్వాత చూస్తే కింద క్లాత్ అనేది సరిగా కవర్ అవ్వలేదు. చూడండి, జాయింట్ అయితే పడుతుంది. సో అందుకని చెప్పి మళ్ళీ క్లాత్ అడ్జస్ట్ అయితే చేసుకొని కిందకైతే జరుపుకుంటున్నాను. మనం మెయిన్ టూ పీసెస్ అనేవి కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేది చూసుకోవాలి. అలా చూసుకోకపోతే బ్లౌజ్ అనేది మనకి కటింగ్ పాడైపోతుంది. సో రెండు పీసులు అనేవి కరెక్ట్గా వచ్చాయో లేదో చూసుకొని ఇలా కటింగ్ అయితే చేసేస్తే చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఎక్స్ట్రా అనేది ఏం లేకుండా మనం కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం కటింగ్ చేసింది కరెక్ట్ ఫిట్టింగ్తో కట్ చేసాం కదా. సో ఇంకా ఎక్స్ట్రాలు ఏం తీసుకోకూడదు. కరెక్ట్గా అది ఎలా ఉందో అలాగే తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. చాలా ఈజీగా కస్టమర్స్ బ్లౌజెస్ అనేవి చాలా సింపుల్గా కటింగ్ అయితే చేసుకొని మీరు స్టిచ్ చేసుకోవచ్చు. కొత్త వారైతే ఈ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నాను, కటింగ్ చేస్తున్నాను మీకు అర్థమవుతుంది. మీకు ఇంకేమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. ఇది చాలా ఈజీ పద్ధతి. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకో పీస్ అయితే కటింగ్ చేస్తున్నాను. మొత్తం 4 పీసెస్ అండి, అన్నీ వితౌట్ లైనింగ్ బ్లౌజ్ పీసెస్. ఇవి ఒక్కోటి ఒక్కొక్కలాగా ఉన్నాయి, క్లాత్ వచ్చేసి వెడల్పు పొడవు. సో అందుకని చెప్పి నేను సపరేట్ సపరేట్గా కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇంట్లో బ్లౌజ్ కటింగ్ చేసుకొని ఓన్గా ఎవరైనా సరే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో హౌస్ వైఫ్స్ అనేవాళ్ళు మన స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవడం వల్ల ఇంట్లో మన పిల్లలవి మనవి మనమే స్టిచ్ చేసుకోవచ్చండి. బయటికి వెళ్ళి స్టిచ్ చేయించుకునే అంత టైం కూడా ఉండదు పిల్లలతోటి మనకి. సో ఇలాగైతే మనం ఇంట్లో మనం నేర్చుకుంటే మన బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే మన పిల్లలవి కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హౌస్ వైఫ్స్కి అంతేకాకుండా ఇది ఒక కనిపించిన ఇన్కమ్ ఫ్రెండ్స్. ఇంట్లోనే ఉంటూ బయటికి పోకుండా నీట్గా మనం బ్లౌజెస్ మనమే అలాగే కస్టమర్స్కి కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. జాబ్కి ఇంట్లో చేసుకొని పిల్లల్ని సంపాదించుకొని జాబ్కి వెళ్ళి సంపాదించే కంటే ఇది అనేది చాలా ప్లస్ పాయింట్. టైలరింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా ప్లస్ పాయింట్. ఇంట్లో పిల్లల్ని చూసుకోవచ్చు, అలాగే వర్క్ కూడా చేసుకోవచ్చు. తనకంటూ ఎంతో కొంత ఇన్కమ్ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు. సో మీకు కనుక నచ్చితే, మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా టైలరింగ్ అనేది నేర్చుకోండి. ప్రతి ఒక్కరికి లేడీస్కి టైలరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. నేనైతే నా బ్లౌజెస్ అయినా నేను స్టిచ్ చేసుకోవచ్చు కదా బయటికి వెళ్ళకుండా అని చెప్పేసి నేర్చుకున్నాను. సో ఇప్పుడైతే నేను అందరూ స్టిచ్ చేస్తున్నాను కస్టమర్స్ నా దగ్గర.
మనం పర్ఫెక్ట్గా కుడుతున్న పక్క వాళ్ళకు కూడా నీట్గా అందిస్తున్నప్పుడు మన కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారండి. మెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ నీట్నెస్ అనేది చాలా బాగా మెయింటైన్ చేయాలి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వగలగాలి. అలా వచ్చినప్పుడే మన కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారు. చూడండి ఫ్రెండ్స్, కటింగ్ అనేది మనకు పర్ఫెక్ట్గా రావాలి. కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా నీట్గా చేయగలగాలి ఫ్రెండ్స్. అప్పుడే మన కస్టమర్స్ అనేవాళ్ళు మనకి బాగా పెరుగుతారు. అలాగే త్వరగా మనం అనుకున్న టైంలో బ్లౌజెస్ అయితే ఇవ్వగలగాలి. అలా లేనప్పుడు మనం ముందుగానే చెప్పాలి ఫ్రెండ్స్, ఈ టైంలో ఇస్తామని చెప్పేసి. లేట్ చేయడం వల్ల కూడా కస్టమర్స్ అనేవాళ్ళు డిలే అవుతూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇన్ టైంలో ఇవ్వడానికి ట్రై చేయాలి బ్లౌజెస్ అనేవి. అది నీట్ ఫినిషింగ్ తోటి ఎలా స్టిచ్ చేయాలి అనేది నేనైతే వీడియోలో మీకు చెప్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. సో టోటల్గా మనకి బ్లౌజ్ పీసెస్ అనేవి ఈ విధంగా కటింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు త్రీ పీసెస్ అనేవి నేనైతే కటింగ్ చేశాను. ఇదే విధంగా ఫోర్త్ పీస్ కూడా కటింగ్ చేయడమే. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది 2x2 ముక్క. ఇలా 2x2 ముక్కలు 4 పీసులు ఉన్నా కూడా 1 by 1 దాని మీద ఒకటి వేసేసుకొని మనం కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఒకసారి 4 పీసులనే మనం కటింగ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా డిజైనర్ పీసులు ఉన్నప్పుడు సపరేట్ సపరేట్గా ఉన్నప్పుడు అన్నీ ఒకేలాగా కటింగ్ చేయడానికి అయితే కుదరదు. సో అందుకని చెప్పి నేను ఇలా సపరేట్గా అయితే కటింగ్ చేస్తున్నాను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేయండి ఫ్రెండ్స్, ఇంకా త్వరగా అయిపోతుంది. అలా 2-3 పీసులు అనేవి పెట్టుకోవడం వల్ల తక్కువ టైంలో మనం ఎక్కువ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ట్రై చేయాలి. మనకున్న టైంని మనం సేవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది కదా. నేను ఎక్కడ టేప్ అనేది యూజ్ చేయలేదు. ఓన్లీ ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి నేనైతే ఈ వీడియోలో ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమైతే, మీకు ఏమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలా ఇంకొంచెం బెటర్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా లైక్ చేయడం వల్ల నేను ఫర్దర్గా ఇంకా వీడియోస్ చేయడానికి సపోర్టింగ్గా ఉంటుంది. చాలా ఇంట్రెస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ మీకు వీడియోస్ అయితే చేసి పెట్టాలని చెప్పేసి. వీడియోని అయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఇంతే, మనకి వచ్చేసి టోటల్గా 4 పీసెస్ అనేవి బ్లౌజెస్ అనేవి మనకి కటింగ్ చాలా ఈజీగా సింపుల్గా అయిపోయాయి ఫ్రెండ్స్.
ఇలా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు మెజర్మెంట్స్ ఇవన్నీ టేప్తో చూసుకోవడం అనేది చాలా కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. అలాగే అందరూ టేప్ తోటి కటింగ్ అనేది చేయలేరు ఫ్రెండ్స్. తక్కువ మంది, ఎక్కువగా ఆ క్యాచింగ్ పాయింట్ అనేది అందరికీ ఉండదు. సో అందుకని ఇలా ఆది బ్లౌజ్తో అయితే నేను కటింగ్ చెప్తున్నాను. ఇది అనేది బిగినర్స్ కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ చాలా ఈజీగా క్యాచ్ చేయొచ్చు. సో మీకు అందుకని నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you friends.